హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఎంత మంచివారమ్మ అనేటువంటి పాఠము ఉపవాచకం అనమాట. తెలుగు బాట 6వ తరగతి FIRST LANGUAGE TELUGU చూస్తూ ఉన్నాము. ఏపీ గవర్నమెంట్ది. వెన్నెలకంటి రాఘవయ్య గారు రచించారు. 4-6-1897 నుంచి 24-11-1981 వరకు ఈయన జీవించారు. నెల్లూరు గాంధీగా పేరు పొందినటువంటి రాఘవయ్య గారు స్వాతంత్ర సమరయోధులు, సంఘ సేవకులు, చరిత్రకారులు. స్వాతంత్ర సమరంలో సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని 21 నెలలు వచ్చేసి ఈయన జైలు శిక్షను అనుభవించారు. దాదాపు మనకు వచ్చేసి ఇది 1.5 సంవత్సరం వరకు ఆయన అనుభవించారన్నమాట, జైలు శిక్షణ అనుభవించారు. వీరిని 1973లో భారత ప్రభుత్వం పద్మభూషణ్ ఇచ్చి గౌరవించారు. యానాదులు, భారతదేశంలో ఆదివాసులు వంటి 22 పుస్తకాలు రాశారనమాట ఈయన. తెలుగులో అడవి పూలు, నాగులు, చెంచులు, సంచార జాతులు వంటి 10 పుస్తకాలు అనేటువంటి రాయడం జరిగింది. మనము 12వ పాఠము ఉపవాచకం చూస్తూ ఉన్నాము. ఎంత మంచివారమ్మ, శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య గారు యానాదులు అనేటువంటి పుస్తకం నుంచి సంక్షిప్తీకరణం అనమాట. ఈ యొక్క యానాదుల గురించి మనం తెలుసుకోబోతున్నాము. విభిన్న జాతులు ఆచార వ్యవహారాలకు నిలయము మన దేశము. అనేకమైనటువంటి జాతులు ఉన్నాయన్నమాట మన దేశంలో వచ్చేసి అనేక జాతులు ఉన్నాయి, ఆచార వ్యవహారాలు ఉన్నాయన్నమాట. మన దేశంలో ప్రతి జాతి ఔన్నత్యాన్ని గుర్తిస్తూ గతాన్ని స్మరించుకుని నేటిని తర్కించుకొని భావిని ఊహించుకొని భావితరాన్ని ఊహించుకొని మంచి చెడ్డలను నిర్మోహమాటంగా మనసుకు తెచ్చుకోవడము ఆవశ్యకత్వం అన్నమాట. కర్తవ్యం. నాగరికతకు సౌకర్యాలకు దూరమైనటువంటి తమ విభిన్నమైనటువంటి జీవన శైలిలో దేశం కోసము తమ వంతు కృషిని చేసినటువంటి జాతులు తెగలు చాలా ఉన్నాయన్నమాట, కోకొల్లలు ఉన్నాయన్నమాట. వారిలో ఒకరే వచ్చేసి యానాదులు అనమాట. ఎంత మంచివారమ్మా, యాడకి పోయినాడమ్మా, గుట్ట మీదకి ఎక్కాడు, పుట్ట తేనె తెచ్చాడు, మట్ట గుడిసెలు తెచ్చాడు, పిట్టల కుచ్చు లేస్తాడు, కట్టెల మోపులు మోస్తాడు, ఏటికి కావలి కాస్తాడు, పుట్టినా గిట్టినా ఒకనేనంటాడు, కట్టుబట్టలతోనే కాలం గడిపేస్తాడు. ఇవి ఏనాదులు వచ్చేసి ఎక్కువగా వచ్చేసి మనకు గమనించినట్లయితే పని ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు వచ్చేసి ఒక ఏదైనా ఒక చిన్న గుడిసెలో ఉంటారు. ఎక్కువగా వచ్చేసి ఎక్కువగా పుట్ట తేనె తెచ్చుకుంటారు. గ్రామాల్లో ఎక్కువగా ఉంటారు. తర్వాత వచ్చేసి అనేక గుడిసెల్లోనే ఉంటారు వీళ్ళు. పిట్టలు కొట్టుకొని వచ్చుకుంటారు. తర్వాత వచ్చేసి కట్టెలు మోపు తెచ్చుకుంటారు. ఏ రోజుకి ఆ రోజు కాలం అనేటువంటిది గడుపుతారు. తర్వాత వచ్చేసి వాళ్ళు వచ్చేసి బట్టలకు కూడా ఎక్కువ ఆశించరనమాట. కొత్త బట్టలు వచ్చేసి సంక్రాంతికి మటుకు తెచ్చుకుంటారు. వాళ్ళు వచ్చేసి కట్టుబట్టలతోనే ఎక్కువగా కాలం గడిపేస్తూ ఉంటారనమాట. అలా గడపడం వచ్చేసి చాలా ఈ కాలంలో వచ్చేసి వాళ్ళని చూసి మనము నేర్చుకోవాల్సినటువంటి చాలా విషయాలన్నమాట. అంటే ఒకే బట్టలతో ఉండమని కాదు దాని అర్థము. వాళ్ళు వచ్చేసి యొక్క నిరాడంబరత్వము అనేటువంటిది మనకు చూపిస్తూ ఉంటారు. అంతేగాని ఎంతమంది వాడమ్మా యాడకి పోయినాడమ్మా అని పాడుకుంటూ నిరాడంబరమైనటువంటి జీవనశైలితో సాక్షాత్కరించు కష్టజీవులు యానాదులు అనమాట. ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. వీరు ద్రావిడుల వలసకు చాలా పూర్వమే తెలుగు ప్రాంతాన్ని అంటిపెట్టుకుని అనాది మానవులు అని అనుకోవచ్చు. అనాది పదము అనేటువంటిది యానాది అనేటువంటి పదము పుట్టి ఉండొచ్చు అనే భావనలో ప్రజల్లో ఉందన్నమాట. దక్షిణాన పొన్నేరు తమిళనాడు, ఉత్తరాన కృష్ణ ఆంధ్రప్రదేశ్ మధ్య ప్రాంతమే వీరి తొలి స్థానం అనమాట. వీరు అడవుల్లో పుష్కలంగా అడవుల్లో దొరికేటువంటి తేనె, తర్వాత చారపప్పు, వైద్యానికి అవసరమైన మూలికలు సేకరించి అమ్ముతూ ఉంటారనమాట. వీళ్ళు చారపప్పులను తీసుకొని వచ్చి దాన్ని వైద్యానికి అమ్ముతూ ఉంటారు. ఇండ్లకు కావలసినటువంటి కలప, వెదురు మొదలైనటువంటి అడవి ఫలితాన్ని పరిసర గ్రామాల రైతులకు విక్రయించి అంటే అమ్ముతారనమాట. కట్టెలు కొట్టుకొచ్చి అమ్ముకుంటారు. తమకు అవసరమైనటువంటి తిండి గింజలను, బట్టలను, చమురు తర్వాత కొనుగోలు చేసుకుంటూ జీవనం అనేటువంటిది గడుపుతూ ఉంటారనమాట. పొలాల్లో పంట కాపుదల, తర్వాత వచ్చేసి పొలాల్లో కాపలా కాయడానికో లేదా చేపలను పట్టడం కోసమో వీరు వృత్తి అనమాట, ముఖ్యమైనటువంటి వృత్తి. దేశం యొక్క ధాన్యరాశులు ఎలుకలు నశింపచేయకుండా లక్షల సంవత్సరాల నుండి నిరంతరం కాపాడుతున్నటువంటి కష్టజీవులు. ఈ యొక్క ఎలుకలను కూడా వచ్చేసి చంపేస్తూ ఉంటారన్నమాట. ఎలుకలని వీరు నశింపచేస్తూ ఉంటారనమాట. అందుకనే ఈ యొక్క పొలాల్లో ఎక్కువగా పంట కాపులుగా ఉంటారు వీళ్ళు యానాదులు. పంటల పరిరక్షకునిగా సంఘ శ్రేయస్సు భుజానికెత్తుకుని యానాది రూపంలో నిర్మలమైనటువంటి కండ్లు, విండ్ల వలె విండ్లు ఉండేటువంటి విన్ను వలె ఉండేటువంటి కనుబొమ్మలు, అంటే ధనుస్సు మాదిరిగా ఉండేటువంటి కనుబొమ్మలు. తర్వాత వచ్చేసి ఎంత చమురు రాసినా ఎదుగనొల్లని ఎరకాల ఉంగరాలు. తర్వాత వచ్చేసి వాళ్ళు వచ్చేసి జుట్టు వచ్చేసి ఉంగరాల జుట్టుతో ఉంటుంది. సన్నని పెదవులు, పలచని పలకబారు కట్టే శరీరాలు, సన్నగా ఉంటారు. పరుగుల్లో గుర్రాలను కూడా వెనక వేయగలిగినటువంటి పిక్కలు ఉంటాయి. తర్వాత వచ్చేసి సన్నని నడుములు ఉంటుంది. అందమైనటువంటి పెదవులు, ఎడబాయని చిరునవ్వులు, ఎక్కువగా నవ్వుతూ సంతోషంగానే కాలం గడిపేస్తూ ఉంటారు. దక్షిణ దేశపు ఆదివాసులందరిలోకి యానాదులే అందగాళ్ళని అనిపిస్తే అందుకు ఎవరు కినియా పని లేదు. అంటే ఖచ్చితంగా వీళ్ళే అందగాళ్ళు అని చెప్పేసి చాలా పూర్వం నుంచి చెప్పుకుంటూ వస్తున్నటువంటి, అనాది కాలం నుంచి వస్తున్నటువంటి విషయం అన్నమాట. అడవి ఏనాదులకు జంతువులు జాడలు పరిచయమైనట్లు పల్లపు ప్రాంతాలు యానాదులు కూడా మానవుల జాడను అతి సులువుగా కనిపెట్టగలరు. జాడలు తీయడంలో వీరికున్న తెలివితేటలను పోలీసు ఉద్యోగులు ఎట్లు ఉపయోగించుకుందరో అట్లే వేటగాండ్లు కూడా యానాదుల తోడ్పాటును వేటలో హెచ్చుగా ఉపయోగించుకుంటూ ఉంటారు. వీళ్ళు వచ్చేసి భలే కనిపెడతారనమాట. అందుకని ఎక్కువగా వాళ్ళు పూర్వకాలంలో వచ్చేసి ఏనాదులను బాగా ఉపయోగించుకునే వాళ్ళు అనమాట. జమీందారులు ఏలేటప్పుడు సురక్షితంగా తాము కూర్చున్నటువంటి మంచెల దగ్గర పులులను, చిరుతలను, ఎలుగుబంట్లను, అడవి దున్నలను, తోలించుకొనుటకు వేరే పనికి వస్తారనమాట. పుట్టలోని కోడెనాగులను బుసలు అతన్ని బెదిరించవు. అంటే వీళ్ళు వచ్చేసి ఆయుర్వేదము ఎక్కువగా ఉపయోగించడం వల్ల మూలికలు ఉంటాయన్నమాట. వాళ్ళ దగ్గర ఎక్కువగా మూలికలు ఉంటాయి. అందువల్ల వచ్చేసి వీళ్ళు వచ్చేసి దేనికి భయపడరు అనమాట. సో అందువల్ల వీళ్ళు వైద్యం కూడా వచ్చేసి మూలికలు సమకూర్చుకుంటారు. వీళ్ళు ఎక్కువగా మూలికలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళ దగ్గర. స్మారకంలో ఉన్నటువంటి ఏ ఏనాది అలోపతికి వైద్యశాలకు పగ్గాలు పట్టినా పోడనమాట. మీరు గమనించండి, ఏ హాస్పిటల్ అయినా సరే ఏనాది ఎక్కడైనా ఉన్నట్టు మీరు గమనించారా? ఉండరనమాట. ఎక్కువగా వచ్చేసి వీళ్ళు ఏం చేస్తారంటే స్మారకంలో ఈ యొక్క ఆరోగ్యం కోసం మామూలుగా తృప్తికరంగా ఉంటుంది. ఇది చీటికి మాటికి మందులు మాకులు తినకుండా ఉండేటువంటి వారు, ఆరోగ్యవంతులుగా ఉండేవారు. అదే కాకుండా వచ్చేసి నమ్మే కోని వైద్యశాస్త్ర ప్రాపకుల ఏనాదులు ప్రథములు అనమాట. ఎక్కువగా వాళ్ళు ఏం చేస్తారంటే కంట కషాయాలు, మూలికలే వీరి ఔషధాలు అనమాట. ఎక్కువగా ఆయుర్వేదంలో వీళ్ళే వచ్చేసి కషాయాలు కాసుకొని తాగేస్తూ ఉంటారనమాట. ఈ విధంగా వచ్చేసి వాళ్ళు దృఢంగా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉంటారనమాట. ఒకే విధంగా ఆలోచిస్తే ఏనాదిని వేదాంతిగానే భావించవచ్చు. ఎందుకంటే ఆస్తి మీద ఆశ లేకుండా కాయ కష్టం అనేటువంటి మీదనే ఆధారపడి జీవిస్తూ ఉంటారు. వీరి నివాసమైనటువంటి గుడిసెలను పరిశీలిస్తే అన్నీ ఒకే రీతిగా ఉంటుందన్నమాట. అంటే పెద్దగా వచ్చేసి టీవీలో, సినిమాలో, టీవీలో, తర్వాత వచ్చేసి రేడియోలు ఇలాంటివి ఏమీ ఉండవు అనమాట. చాలా సింపుల్గా ఉంటారు వీళ్ళు. ఎలా ఉంటుందంటే వాళ్ళ ఇల్లు వచ్చేసి ఇళ్ళ నిర్మాణానికి కావలసినటువంటి కలపంతా చెట్ల కొమ్మలతోనే వీళ్ళు ఇల్లు కట్టేసుకుంటారన్నమాట. లేకుంటే చిట్టి వెదురు బొంగులతో వలయాకారంగా నిర్మించినటువంటి ఇంటిని తాటాకులతో నేల మీద నుండి పై వరకు నారతో కుట్టేస్తారు వీళ్ళు. సో ఇంటి వాకిలికి కుడి పక్కన గుంట పొయ్యి, నీళ్ల కుండలు, చెంబు ఉంటాయి. ఎడం పక్కన తట్టలు, బుట్టలు, మధ్య రోకటి గుంట అనేటువంటిది ఉంటుంది. నెత్తి మీద తగిలేటట్టు కట్టి పెట్టినటువంటి తప్పెట, వాకిలి వెనుక పక్క వచ్చేసి జాజి చెక్కల పెట్టె, దీనిపై వేలాడగట్టినటువంటి ఈత ఆకుల చాప, చూరులో దోపినటువంటి గెసిన గూచి కర్ర అనేటువంటిది ఏనాది ఐహిక ఐశ్వర్యం అంతా వీళ్ళు ఉపయోగించేటువంటి ఐశ్వర్యం అనమాట. వీళ్ళ దగ్గర ఉండేటువంటి ఐశ్వర్యం ఇది. ఏనాదులు అల్ప సంతోషి అయినందువల్ల, ఆశ అనేటువంటిది లేనందువల్ల అతని జీవితంలో నిరాశ, నిస్పృహలు, ఈర్ష్యాద్వేషాలు, అసూయ అనేటువంటి కనిపించదనమాట. మామూలుగా చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం గమనించామనుకోండి, ఎదుటి వారి దగ్గర ఆస్తులు లేకపోతే ఇంట్లో అనేకమైనటువంటి సౌకర్యాలతో ఇల్లు కట్టుకొని ఉన్నాడు అనుకోండి, ఎదుటివాడు వెంటనే మనకు వచ్చేసి వాడు బాగుండకూడదు అని చెప్పేసి కోరికలు కోరుకుంటూ ఉంటామన్నమాట. వాటి పైన ఈర్ష్యాద్వేషాలతో, నిస్పృహలతో, తర్వాత వచ్చేసి అసూయ ద్వేషాలతో మనము ఇతరులను వచ్చేసి వాళ్ళు బాగుండకూడదు అని చెప్పేసి కోరుకుంటూ ఉంటాము. కానీ వీళ్ళకి ఇలాంటి ఆలోచన అనేటువంటిదే ఉండదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏం లేదు కదా, వాళ్ళు అసలు ఏమీ ఉండదు వాళ్ళ దగ్గర. అది కాకుండా వాళ్ళ దగ్గర ఏమీ లేనందువలన ఏమవుతుంది, అసలు ఆశ అనేటువంటిది ఉండదు. అంటే ఎప్పటి డబ్బులు తెచ్చుకుంటారు వాళ్ళు, హ్యాపీగా వాళ్ళు వచ్చేసి ఆ రోజుకు ఆ రోజు తినేస్తారు. తినేసిన తర్వాత పనికి వెళ్తారు, పనికి వెళ్ళేసి బాగా నిద్రపోతారు. బాగా చూడండి, ఒంటిపైన చొక్కా కూడా ఉండదు వాళ్ళ దగ్గర.
ఈ యొక్క మంచి బట్టలు అనేటువంటిది కూడా ఉండదనమాట. ఒక వీలున్నంత వరకు ఒక చొక్కా వేసుకొని అదే బట్టల్ని వేసుకుంటూ హ్యాపీగా వచ్చేసి స్నానాలు గినాలు చేసుకొని హ్యాపీగా వచ్చేసి వాళ్ళు ప్రతిరోజు వచ్చేసి కాలాన్ని ఎప్పటి రోజు ఆ రోజు పొద్దుని ఆ రోజు రోజుని డబ్బు అంటే డబ్బు వచ్చిందనుకోండి, ఆ రోజు కూలి పని చేసుకొని ఆ డబ్బులతో వచ్చేసి అన్నానికి కావలసినటువంటి ఏర్పాట్లు చేసుకొని కిరాణా సామాన్లు కొనుక్కొని తినేసి ఆ రోజుకి ఆ రోజు గడిపేస్తూ ఉంటారనమాట. అలాగా వచ్చేసి ప్రతిరోజు వాళ్ళకి వచ్చేసి పెద్దగా ఆశ అనేటువంటిది అస్సలు లేదనమాట. ఆ తర్వాత వచ్చేసి జీవితంలో నిరాశ అనేటువంటి నిస్పృహలు లేవు. అబ్బా నాకు ఇది లేదు, నాకు అది రాలేదు, నాకు ఇలాంటి వస్తువులు లేవు, నాకు కారు లేదు, బంగ్లా లేదు, తర్వాత వచ్చేసి ఇలాంటి ఆశలు కూడా లేనే లేదనమాట. అదే కాకుండా ఇతరులపైన ఈర్ష్యాద్వేషాలు కూడా లేవనమాట. అసూయ అనేటువంటిది అస్సలు కనిపించదు. సో అసూయ అనేటువంటిది ఇతరుల దగ్గర అంటే ఎట్లా వస్తుంది, తనకు లేను ఇతరులకు ఉన్నది అనేటువంటి ఉద్దేశంతో ఉన్నప్పుడే మనకు వచ్చేసి అసూయ అనేటువంటిది వస్తుందనమాట. ఒకవేళ కనిపించిన దీర్ఘకాలము ఉండవు. వస్తువుకు పండుగకు అంత భేదం లేకపోవడమే ఒడిదుడుకులు లేని అతని జీవయాత్రకు ఊతకర్ర. మితభాష అయినందువల్ల ఎక్కువగా పెద్దగా మాట్లాడరు వాళ్ళు వచ్చేసి, అధిక ప్రసంగాలు మాట్లాడరు, పరానిందారోపణలు, ఇతరులపైన వచ్చేసి నింద మోపడము అలాంటివి కూడా చేయరు అనమాట. ఇరుగు పొరుగు తగాదాలు ఇతన్ని బాధించవు. ఇరుగు పొరుగు ఎవరైనా పక్కన వాళ్ళు కొట్టుకుంటున్నా కానీ అసలు పట్టించుకోడు అనమాట. పరిగెత్తి పాలు తాగే దానికన్నా నిల్చొని నీళ్లు త్రాగడమే మేలనేటువంటి కోవకు చెందిన వారే ఏనాదులు అనమాట. వీరిని ఏకభక్తులుగా పరిగణించవచ్చు. మాంసాహారంతో పాటు ఆకుకూరలను ఆహారంలో భాగంగా వచ్చేసి వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు కలే పండ్లు, నాగజముడు పండ్లు, బిక్కి పండ్లు వారు తినేటువంటి పండ్లు అనమాట. వీళ్ళు తీసుకునేటువంటి ఆహారం అనమాట. యానాదులకు మద్యపానం గిట్టదు. కొంతమంది వచ్చేసి ఇప్పుడు మద్యపానం తాగుతున్నారు వచ్చేసి. వివిధ జాతుల నైతిక వర్తనాన్ని స్థూలంగా పరీక్షించినప్పుడు మత్తుకు కానీ దాని తోబుట్టువైనటువంటి దౌర్జన్యానికి కానీ ఒడిగట్టినటువంటి నిరుపేద కులంలో నిష్టగా జీవించేటువంటి వారు ఏనాదులు ఒక్కరే కారు అని, ఏనాదులు ఒక్కరే అని సగర్వంగా చెప్పుకోవచ్చు అనమాట. ఒకవేళ ఆ కాలంలో రాసినందువల్ల ఈ యొక్క కథను వచ్చేసి అంటే వాళ్ళ యొక్క జీవన శైలి ఆ కాలంలో రాసినందువల్ల వాళ్ళు వచ్చేసి మత్తుకి బానిస కాలేదు అని చెప్పేసి రాసుండొచ్చు. కానీ వచ్చేసి వాళ్ళు తాగుతారనమాట. ఆడవాళ్ళు కూడా తాగుతారు, కొంతమంది వచ్చేసి తాగుతారు. తర్వాత వచ్చేసి ఒడిగట్టినటువంటి నిరుపేద కులాల్లో నిష్టగా జీవించేటువంటి వారు ఏనాదులు ఒక్కరే అని సగర్వంగా చెప్పొచ్చు అనమాట. తర్వాత వచ్చేసి మొగమాటము యానాదులకు ఉగ్గుపాలతో అలవాటైనటువంటి సుగుణము, అమాయకత్వము, మర్యాద, ఆదరము, అతిథి సత్కారము ఇవన్నీ పెదవులను ఎడబాయని చిరునవ్వుతో ప్రస్ఫుటమవుతూ ఉంటాయన్నమాట. వాళ్ళు చూపిస్తూ ఉంటారు ఎక్కువగా వచ్చేసి మర్యాద అనేటువంటిది, గౌరవించడము ఇవన్నీ చేస్తూ ఉంటారనమాట. వీళ్ళు మాట్లాడేటప్పుడు స్వచ్ఛమైనటువంటి అచ్చ తెలుగు మాటలు ముత్యాల్లా జారిపడుతూ ఉంటాయి. ఒక్కోసారి ఒత్తులు లేని పదాలకు ఒత్తులు సునాయాసంగా కల్పించి భావను బావగా పలకడము, వారి నోటి నుండి భాష నూతన సొంపులను సంతరించుకుంటూ ఉంటాయి. వివిధ రకాలుగా పలుకుతూ ఉంటారన్నమాట. తిరునాళ్ల కన్నా, వీధి భాగవతాల కన్నా, తోలుబొమ్మలాటల కన్నా, జాతరలన్నా, ఊరేగింపులన్నా ఏనాదులకు భలే సంబరం, వాళ్ళకి భలే ఇష్టంగా ఉంటుందన్నమాట. తిరణాలకు, తీర్థాలకు ఒంటరిగా పోకుండా ఇంటిల్లిపాది ముదుసళ్ళతో పాటు కదిలి వెళ్తూ ఉంటారు, అందరినీ తీసుకెళ్తూ ఉంటారన్నమాట. వీరిలో కళాకారులు కూడా ఉండడము విశేషం అంటే వీళ్ళు ప్రదర్శించేటువంటి యక్షగానం బాగా బ్రాహ్మణులను ఆకర్షిస్తూ ఉంటాయి. ఏనాదుల భాగవతాన్ని చూడడానికి 5-6 మైళ్ళ దూరం నుండి జనం వస్తారనమాట. స్త్రీ వేషాలను కూడా వీళ్ళు మగవాళ్లే ధరిస్తూ ఉంటారు. వేషము యొక్క నాణ్యానికి జోడు గొంతు యొక్క మాధుర్యము కూడా పండిత పామరులకు సైతము ఆకర్షిస్తూ ఉంటుంది. బాగుంటుంది అనమాట వీళ్ళ యొక్క గొంతు. యువతుల గొబ్బిపాటలు అంత శ్రావ్యంగాను, ఆటలు మరింత రమ్యంగాను, వీళ్ళు వచ్చేసి గంభీరంగాను ఉంటాయన్నమాట. ఏనాది స్త్రీలకు తెలిసినన్ని పాటలు ఇతరులకు అంతగా తెలియవు. వారు పాడేటువంటి పాటల్లో కట్ట మీద గడ్డి కోసేలన, కట్ట మీద మోపుగట్టే లలన బంగారు సామే, వస్తా పదరా రస్తా పనికి అని మొదలుపెట్టి పాడుతూ ధనము దాచుట దొంగతనము అని పాటను ముగిస్తూ ఉంటారు. తెల్లవారకు ముందే వాకిండ్లకు చిమ్మి కల్లాపు చల్లి వైకుంఠ వాకిళ్లను రంగవల్లి పచ్చీసును తెల్లటి ముగ్గుపిండితో వారు చిత్రించినవి అందంగా ఆనందంగా ఉంటాయన్నమాట. వీరు గమనించండి, వీళ్ళ యొక్క గుడిసెల్లో వచ్చేసి ఉదయాన్నే లేసేస్తారు. వీళ్ళు 4:30కంతా పొద్దాకనే లేసేసి వాళ్ళు ఇల్లు చిమ్మేసి వాకిళ్ళకి వచ్చేసి కల్లాపు జల్లేసి పేడతో కల్లాపు చల్లి అందమైనటువంటి రంగులు వేసుకొని ఎంత అందంగా ఉంటారంటే చక్కగా నీట్గా ఉంటారనమాట. భక్తిపరమైనటువంటి భజనలు, మౌన ధ్యానాలు, మంత్రతంత్రాలు యానాదిని ఆకర్షించవు. వాళ్ళు వచ్చేసి పెద్దగా ధ్యానాలు గినాలు ఉండవు అనమాట. ఏనాదుల దైవం వెంకటేశ్వర్లు. ఆయన టెంకాయతో తులసి దళాలతో చులకనగా తృప్తి పడతాడని వీరి ఉద్దేశం అన్నమాట. వీళ్ళు వేటకు వెళ్ళేటప్పుడు పిట్టలను కొట్టుకొస్తారు. ఎక్కువగా పిట్టలను కొట్టేదానికి తీసుకెళ్తూ ఉంటారు యానాదుల్ని. కాట్రాయుడికి మొక్కుకుంటారు. సంక్రామిక వ్యాధులు తటస్థమైనప్పుడు మహాలక్ష్మమ్మ, పోలేరమ్మ వెలసి ఉండేటువంటి చెట్ల దగ్గర లేకపోతే ఊరి గ్రామ చావిళ్ళ దగ్గర ప్రార్థిస్తూ ఉంటారనమాట. చల్లని చూపుల మందహాసము, నిర్మల హృదయాన్ని ప్రతిబింబించేటువంటి కనుదోయి, మిత భాషణ, ఎక్కువగా మాట్లాడకుండా ఉండడము, వీళ్ళు వచ్చేసి చూడడానికి చాలా చక్కగా ఉండడము, సహజమైనటువంటి వినయము, ఎటువంటి ఎవరిపైన ఈర్ష్యా ద్వేషాలు అనేటువంటి ఉండదు. ఆకర్షమైనటువంటి అమాయకత్వము వారికి పెట్టనటువంటి భూషణములు. అందంగా రానటువంటి సుఖంబుల కర్రులు చాచుచు మూకులము పొందంగా రానటువంటి పొలంబుకు పొక్కదు సొక్కదు మాకులము అంటూ అనే నిబ్బరముతో బాహ్య ప్రపంచానికి నీతిని నేర్పగలిగినటువంటి ఏనాది తన మానవ సంఘానికి పరమేశ్వరుడు ప్రసాదించినటువంటి ఆభరణం అన్నమాట.
సో వీళ్ళు వచ్చేసి పెద్దగా ఆస్తులు, వీళ్ళు వస్తువులు ఏమీ ఉండవు వీళ్ళ దగ్గర వచ్చేసి. ఒకవేళ ఉన్నా కానీ దాన్ని అమ్మేస్తూ ఉంటారు. నేటి తరంలో ఏనాదులు సగౌరవంగా భాషను పెంచుకొని విద్యాగంధ మలపరుచుకొని చదువుకుంటూ ఉన్నారు. ఆంధ్ర జన బాహుల్యములో ఒకరై సాంఘిక పురోగమన పదంలో కూడా నడుస్తూ ఉన్నారనమాట. సంఘాభిమానము, తర్వాత పరస్పర సహకారము, సంఘశక్తి, పౌరుషము, పట్టుదల ఆలంబనగా ఉన్నటువంటి వారు అత్యున్నతమైనటువంటి పదవులను కూడా పొందడము మనము గర్వించదగినటువంటి విషయం అనమాట. అంటే చదువుకుంటూ ఉన్నారు, అందరూ బాగా చదువుకుంటూ ఉన్నారు ఈ కాలంలో వచ్చేసి.